ఎండలు మండిపోతున్నారా బాబు! మార్చి నెల వచ్చిందో లేదో అప్పుడే ఉష్ణోగ్రతలు పెరిగిపోతున్నాయి. ఇప్పుడు క్రమంగా వేడి పెరుగుతుంది. బయటికి వెళ్ళి ఇంటికి రాగానే అయితే ఫ్యాను లేదంటే ఏసీ ఆన్ చేయాల్సిందే అన్నట్టుగా ఉంది పరిస్థితి. మరి ఏప్రిల్, మే ఇంకా జూన్ నెలల్లో సీన్ ఎలా ఉండబోతుందో ఈసారి మాత్రం నెత్తి మాడిపోయేలా ఉంటుందంటున్నారు శాస్త్రవేత్తలు. దీనికి తోడు సూర్యుడిపై నల్ల మచ్చ శాస్త్రవేత్తలను టెన్షన్ పెడుతుంది. జూన్ లోపు దాని ప్రతాపం ఎలా ఉంటుందో ఊహించడానికే ఆందోళన చెందేంతగా ఆ ప్రభావం ఉంది. సూర్యుడు భగభగలాడతాడు అని తెలుసు, కానీ సూర్య ప్రతాపం తీవ్రమైతే దానిని తట్టుకోవడం భూమిపై ఏ జీవి వల్ల కాదు. వేసవిలో టెంపరేచర్లను తట్టుకోలేకే చాలామంది ప్రాణాలు కోల్పోతుంటారు. అలాంటిది ఈసారి జూన్ నెలలోపే సోలార్ మ్యాక్సిమం ఉంటుందంటున్నారు. ఇంతకీ దీనివల్ల వచ్చే కష్టమేంటి, నష్టమేంటి, ఈ పరిస్థితి నుంచి బయటపడే మార్గం ఏంటి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? సూర్యుడిపై ఫిబ్రవరి పద్దెనిమిదిన ఓ మచ్చ కనిపించింది. అయితే ఏంటి అనుకోవడానికి లేదు, ఎందుకంటే అప్పుడే అది మూడుసార్లు జ్వాలను రగిలించింది. దీని దెబ్బకు హై ఫ్రీక్వెన్సీ రేడియో కమ్యూనికేషన్లకు ఇబ్బంది తప్పలేదు. కాకపోతే కరోనల్ ఎజెక్షన్స్ లేకపోవడం వల్ల కాస్త ఊరటనిచ్చే అంశం. ఫిబ్రవరి చివరి వారంలో ఈ మచ్చ దాని సైజులో ఇరవై ఐదు శాతం పెరిగిపోయింది. దీంతో భూమిపై రచ్చ మొదలైంది. ఎందుకంటే ఈ మచ్చ సైజు ఎంత ఉంటుందో తెలుసా? మన భూమి లాంటి గ్రహాలను దాదాపు తొమ్మిది కలిపితే ఎంత సైజు ఉంటుందో ఆ మచ్చ కూడా అంతే సైజు ఉంది. ఇప్పుడు ఇరవై ఐదవ సౌరచక్రం నడుస్తుంది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇదే పెద్ద మచ్చ. దీనికి A R three five nine zero అని పేరు పెట్టారు. ఇక్కడ ఏఆర్ అంటే యాక్టివ్ రీజియన్, అంటే సూర్యుడిలో ఏ ప్రాంతమైతే క్రియాశీలకంగా ఉంటుందో దానిని ఇలా పిలుస్తారు. నిజం చెప్పాలంటే భానుడిపై నల్ల మచ్చలు అసాధారణమేం కాదు, అక్కడ సౌరజ్వాలలు కొత్త ఏం కాదు. కాకపోతే ఇలాంటి మచ్చలు ఖచ్చితంగా సౌర వ్యవస్థలో గ్రహాలపై ఎఫెక్ట్ చూపిస్తాయని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ప్రస్తుతం మనం ఉన్నది ఇరవై ఐదో సౌరచక్రంలో. దీనికన్నా ముందు వచ్చిన ఇరవై నాలుగవ సౌరచక్రం వల్ల మనకి ఎలాంటి ఇబ్బందులు కలగలేదు. దీంతో అందరూ హ్యాపీగా ఊపిరి పీల్చుకున్నారు. కానీ ఇరవై ఐదవ సౌరచక్రం అలా కాదు. జూన్ లోపే దాని ప్రతాపం చూపించే ఛాన్స్ ఉంది. అలాంటప్పుడు దీని ఎఫెక్ట్ ఎర్త్పై ఎలా ఉంటుంది? ఈ మచ్చల్లో టెంపరేచర్ ఏమి తక్కువ ఉండదు, దాదాపు మూడు వేల ఆరు వందల డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. గతంతో పోలిస్తే సౌర తుఫాన్ల తీవ్రత పెరుగుతుంది. అందుకే శాస్త్రవేత్తలు అంచనా వేసిన దానికన్నా ముందే, అంటే ఈ ఏడాది జూన్ లోపే సోలార్ మ్యాక్సిమం రావచ్చు. ఆ తరువాత భానుడి ప్రతాపం తగ్గినా అది తెలుసుకోవడానికి మరికొంతకాలం పడుతుంది.
దాదాపు ముప్పై ఐదేళ్ల కిందట అంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది మార్చి నెలలో కెనడాలో జరిగిన ఓ ఘటన గురించి చెబుతాను. ఆ టైంలో అక్కడి క్యూబెక్ ప్రావిన్స్లో పవర్ సిస్టమ్ అంతా కుప్పకూలింది. కొన్ని లక్షల మంది ఇబ్బందులు పడ్డారు. దీనికి కారణం కరోనల్ మాస్ ఎజెక్షన్. వీటి వల్ల పవర్ గ్రిడ్స్ పనిచేయకపోవడం, ట్రాన్స్ఫార్మర్లు పేలడం, కమ్యూనికేషన్ వ్యవస్థలు దెబ్బతినడం, విమానాల రాకపోకలు, ఇతర రవాణా వ్యవస్థలకు ఇబ్బందులు తలెత్తడం లాంటివి జరుగుతాయి. ఆయిల్ సప్లై చేసే పైప్ లైన్ సిస్టంలోనూ ప్రాబ్లం వస్తుంది. ఇలాంటి సమయంలో ఉపగ్రహాలను పనిచేయడం ఆపేస్తారు, లేదంటే భారీ నష్టం తప్పదు. మామూలుగా అయితే సూర్యకాంతి మన భూమిని చేరడానికి దాదాపు ఎనిమిది నిమిషాలు పడుతుంది. అదే కరోనల్ మాస్ ఎజెక్షన్ భూమిని చేరడానికి దాదాపు పద్దెనిమిది గంటలు పడుతుంది. మనకు హిస్టరీలో నోట్ అయిన పెద్ద సౌర తుఫాన్ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదో సంవత్సరంలో వచ్చింది. ఈ ఎఫెక్ట్తో కొన్ని చోట్ల టెలిగ్రాఫ్ వ్యవస్థలు పనిచేయలేదు. ఈ ఘటన జరగడానికి ముందు నెలలోనే అంటే ఆగస్టులోనే బ్లాక్ స్పాట్స్ నెంబర్ పెరగడాన్ని శాస్త్రవేత్తలు గమనించారు. అప్పటి మచ్చల సైజుతో పోలిస్తే ఇప్పటి బ్లాక్ స్పాట్ సైజు అరవై శాతం ఎక్కువ ఉంది. సో ఈ వేసవి అత్యంత వేడిగా ఉంటుందని ఇప్పటికే శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అందుకే దీనికి తగ్గట్టుగా ముందు జాగ్రత్తలు తీసుకోవడమే మంచిది.